పశ్చాత్తాపము, మారు మనసు అనినవి మనవి కాదు, ఆజ్ఞ ఉన్నవి. అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయము ముప్పయో వచనములో దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే రక్షణ పొందాలని మరి అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయము పన్నెండో వచనంలో దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, డబ్బు, విద్య, ధనము సంపాదించుకుంటకు, ఆర్జించుటకు మానవుడు ఎంతగానో కష్టపడుతున్నాడు, చెమటోడుస్తున్నాడు. కానీ దానికి మించి యేసుని ఎరుగుటకు, యేసునితో సమాధానపడుటకు, అంటే దేవునితో సమాధానపడుటకు నువ్వెంతో ప్రయాసపడాలి. ఒకవేళ నీవు దేవునిలో భక్తిగా జీవించడంలో ప్రయాసపడుతున్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు లోక విషయాల కొరకు కష్టపడి యేసును దూరం చేసుకుంటే, దేవునికి దూరం అయిపోతే నువ్వు పరలోక రాజ్యానికి చేరుకోలేవు. నువ్వు యేసుతో నడిచి యేసు కొరకు కష్టపడితే నువ్వు నిశ్చయంగా పరలోక రాజ్యాన్ని చేరుతావు. దేవుడు నీకిచ్చిన మానవ జన్మ ధన్యమవుతుంది.